హాయ్ ఆల్, నమస్తే. sanvi collections అండి. నేను ఈరోజు అయితే హాఫ్ శారీస్ అయితే తీసుకొచ్చాను అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. బోనాలు వస్తున్నాయి అండ్ ఫెస్టివల్స్ వస్తూనే ఉన్నాయి కదా. సో మంచి మంచి కలెక్షన్ అండ్ రీజనబుల్ కాస్ట్ అండి. ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఏంటి మేడం ఈ సారీ మీదనే చేస్తుంది అనుకోకండి, నేను ఒక్కరోజు అన్ని వీడియోస్ చేసుకుంటానని చెప్పాను కదా, సో అలానే చేసుకుంటున్నాను అనమాట. సో ఇది వచ్చేసరికి మంచి వైన్ కలర్ అండి, గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట. ఇలా ఇలా ఉంటుంది లుక్ అయితే, చూస్తున్నారు కదా, బాగుందా? బార్డర్ వచ్చేసరికి చాలా మంచిగా వచ్చిందండి బార్డర్. ఇది బార్డర్ వైన్ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్, లోపట వచ్చేసరికి మనకి can can వచ్చింది ఇలా. ఇది లైనింగ్ అనమాట. దీనికి can can వచ్చి మళ్ళీ ఇంకొక లైనింగ్ అయితే వచ్చింది. సో దీనికి ఒక జోబ్ కూడా వచ్చింది ఫోన్స్ పెట్టుకోవడానికి. మనం ఫోన్ లేకపోతే ఉండలేం కదా, అందుకే ఫోన్స్ పెట్టుకోవడానికి ఇవి కింద హ్యాంగింగ్స్ ఇవి తీసుకొని ఏమైనా కుచ్చుల్లాగా కూడా వేసుకోవచ్చు. సో దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది. ఇది ఫోల్డింగ్ ఉల్టా ఉంది. ఇది అండి బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసి ఇట్లా వచ్చింది అనమాట. ఓకేనా? దీనికి చున్నీ వచ్చేసరికి ఇలా వచ్చింది, గ్రీన్ కలర్ ప్లెయిన్ వచ్చేసి సైడ్కి అయితే బార్డర్స్ ఇట్లా వస్తుంది అనమాట విత్ టాజల్స్. ఓవరాల్గా ఒక్కసారి నేను చూపిస్తాను. సో ఇలా ఉందండి, చూడండి ఎంత బాగుంది, ఎంత గ్రాండ్ కనిపిస్తుంది. వైన్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది ఎంత బాగా వచ్చిందంటే చాలా బాగుంది. ఓన్లీ సైడ్ స్టిచ్ వేసుకోవాలి, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయించుకోవాలి. ఇది పాకెట్, ఫోన్ పాకెట్ ఇలా ఉంది. ఎవరికైనా ఇది కావాలనుకుంటానైతే తీసుకోండి, చాలా బాగుంది. ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో. ఓకేనా? ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే తీసుకోండి. వైన్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకేనా? వైన్ కి green colour combination. Okay, next ఇంకొక కలర్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కలర్ అండి. ఇది వచ్చేసరికి మంచి మస్టర్డ్ అల్లోకి గ్రీన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. దీనికి ఏంటి అంటే కిందనే వచ్చింది అనమాట, can can ఇక్కడ వరకే వచ్చింది. దానికేమో బార్డర్ మొత్తం ఇక్కడ నుంచి వచ్చేసింది. బట్ దీనికి ఓన్లీ ఇది ఇక్కడ కిందనే వచ్చింది అనమాట can can ఈడ ఇంతవరకు.
సో ఇదేంటి అంటే జస్ట్ ఒక వన్ స్టిచ్ అయితే వేసుకోవాలండి మీరు. ప్రతి లెహంగాకి, నేను చూపించే లెహంగాస్కి అన్నిటికీ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, సైడ్ స్టిచ్ అయితే. చూస్తున్నారు కదా, చాలా బాగుందన్నమాట. Yellow and green colour combination. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇట్లా బార్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా ఇలా వస్తుందన్నమాట బ్లౌజ్ అయితే. సో ఇది వచ్చేసరికి ఓని. ఓకేనా? ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే వెంటనే తీసుకోండి, వెంటనే తీసుకోండి. ఇలా ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే కాస్ట్ వచ్చేసరికి కూడా చాలా రీజనబులే. ఓన్లీ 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 999 రూపీస్ అండి. ఇంత మంచి లెహంగాస్ ఓన్లీ 999 రూపీస్కి మాత్రమే. Festivals offer and Ashadam offer. మళ్ళీ ఈ కాస్ట్కి అయితే రాకపోవచ్చు కూడా మీకు. రీస్టాక్ అయినా కూడా ఈ కాస్ట్కి అయితే రాకపోవచ్చు. ఓన్లీ 999 అండి. ఓకేనా? షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 999 రూపీస్. ఇందాక వైన్ కలర్ చూపించాను కదా, వైన్ కలర్ ఒకటి అండ్ ఎల్లోకి గ్రీన్ కలర్ కాంబినేషన్ 2. ఓకేనా? ఇవి 999 అనమాట. అది 999, ఇది 999. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ లెహంగా అండి. ఇది ఇలా ఉందన్నమాట. మంచి రామా బ్లూకి pink colour combination with pink ఓని అండ్ బ్లౌజ్ అన్నమాట. సో ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఇట్లా వస్తుంది. చాలా బాగుందండి. ఇది క్లాత్ కూడా డిఫరెంట్ అనమాట. క్లాత్ అనేది కూడా డిఫరెంట్గా వస్తుంది ఇలా. ఇది బార్డర్. ఓకేనా? మనకి మంచి కొంచెం క్లాత్ అనేది కూడా కొంచెం మెత్తగా ఉంది. దీంట్లో అయితే సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మంచి రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్. ఇది ఎవరికైనా కావాలి, ఈ లెహంగా ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఇది కూడా ఓన్లీ 999 రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 999 మాత్రమే అండి. ఎవరికైనా కావాలి అనుకుంటానైతే వెంటనే తీసుకోండి. ఓకేనా? ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపిస్తాను. ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ లెహంగా అండి. ఇదో ఇలా వస్తుంది అనమాట లెహంగా అయితే. ఇది వచ్చేసరికి బార్డర్.
ఇది బార్డర్ అనమాట. ఆల్ ఓవర్ ఇలా వస్తుంది, చెక్స్ టైప్లో వచ్చేసి. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ లైనింగ్తో ఉంటుందండి. లోపట అంతా కూడా మనకి లైనింగ్తో అయితే ఉంటుందన్నమాట. ఇదేంటి అంటే సెమీ స్టిచ్, జస్ట్ ఒక్కసారి స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. పైన కూడా మనకి ఇట్లా బార్డర్ అయితే వచ్చింది. ఎలాంటి can can అలాంటివి ఏది లేదనమాట. వద్దు అనుకున్న వాళ్ళు ఇలా ఇలా కూడా తీసుకోవచ్చు. ఓకేనా? దీనికి బ్లౌజ్ వచ్చేసరి, సారీ, పళ్ళు ఓని వచ్చేసరికి ఇలా వచ్చింది, నెట్టెడ్ ఓని వచ్చింది అనమాట. సో ఇలా వచ్చిందండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటానైతే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. కాస్ట్ వచ్చేసరికి మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు, చాలా రీజనబులే అండి. ఇది can can రాలేదు. అండ్ ఇది వచ్చేసరికి మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది, జర్రీ కాదు. సో దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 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 799 రూపీస్ అండి. ఇది ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి నాకు సెండ్ చేయండి. ఓన్లీ 799 అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. బాగుంది, ఓన్లీ can can రాలేదు అంతే. ఓకే, మామూలుగా స్టిచ్చింగ్ ఛార్జెస్ 500 తీసుకుంటున్నారు. ఇది మొత్తం స్టిచ్డ్ వచ్చేసింది మనకి, విత్ ఓనీతో వచ్చింది. బ్లౌజ్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. వచ్చేసరికి క్రష్ లెహంగా అండి. ఇది క్రష్ అనమాట, డోలా సిల్క్ క్రష్ లెహంగా. బార్డర్ అయితే ఇదో ఇట్లా వస్తుంది. ఆల్ ఓవర్ అంతా ఇదో ఇలా ఉంటుంది. మొత్తం మనకి ఫ్లవర్ ప్యాటర్న్ లో అయితే వస్తుంది అనమాట. ఫుల్లీ స్టిచ్డ్ అండి, జస్ట్ సెమీ స్టిచ్డ్ అనమాట. ఒక పక్కన స్టిచ్ అయితే వేసుకోవాలి. గేరా కూడా చాలా పెద్ద ఉన్నాయి, అన్నిటికీ గేరాలు చాలా పెద్దగా ఉన్నాయండి. అన్నిటికీ అలానే ఉన్నాయి అనమాట. అందుకనే పెట్టుకొని చూపిస్తే మీకు తెలుస్తుంది కదా అని చెప్పేసి పెట్టుకొని చూపించాను. చాలా బాగున్నాయి. అండ్ దీనికి వచ్చేసరికి ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? ఈ డిజైన్ అయితే రేర్ అనమాట. మామూలుగా డోలా సిల్క్లో అన్ని డిజైన్స్ చూసే ఉంటారు మీరు, బట్ ఇది వచ్చేసరికి కొంచెం డిజైన్ అనేది చేంజ్ అవుతుంటుంది. ఇది వచ్చేసరికి ఓని, చున్నీ, దుప్పట్టా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుస్తారు, అందుకని అన్నీ చెప్తున్నాను అనమాట. ఓకేనా? విత్ టాజిల్స్తో వస్తుంది. ఇలా ఇది ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. ఓకేనా? ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి. కాస్ట్ వచ్చేసరికి చాలా రీజనబుల్ అండి. Only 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 750 rupees, shipping charges అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓన్లీ 750 అండి, ఓకేనా? పెద్దవాళ్ళది, చిన్న పిల్లలది కాదు ఇది, పెద్దవాళ్ళది. చిన్న పిల్లలవి కూడా వస్తున్నాయి, బట్ నేను తీసుకురాలేదు. ఇదైతే పెద్దవాళ్ళది, ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా వస్తుంది. మీరు అయితే ఇక్కడ స్టిచ్డ్ వస్తుంది, ఇక్కడ నాడైతే పెట్టుకోవాలి. మీరు ఏమని పిలుస్తారో నాకు తెలియదు, మేమైతే నాడా అని పిలుస్తాం, అందుకని చెప్తున్నా, ఓకేనా? ఇలా ఎవరికైనా ఇది కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయొచ్చు. ఓన్లీ 750 రూపీస్, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకే, సో thank you అండి, thank you so much. ఎవరికైనా ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. డౌట్ ఉంటే కూడా వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి, నేను రిసీవ్ అయితే చేసుకుంటాను. సో ఏంటి అంటే ఇంకా కొన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఎందుకంటే వీడియో చాలా లాంగ్ అయిపోతే ఎవరు చూడరు, అందుకని కొన్ని కలెక్షన్స్ అయితే చూపించాను. వీటిలో ఏమైనా కావాలనుకుంటానైతే వెంటనే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకు సెండ్ చేయండి, ఓకేనా? Thank you all. Like చేయండి, లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. గివ్ అవేస్ అయితే ఒకటే రోజు తీసేసుకుందాం. 10 అబోవ్ రావాలి, మినిమం అయితే 10 అబోవ్ రావాలి, ఇంకా ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను. లైక్ అయితే అందరు చేయండి, లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ చేయండి, ఓకేనా? Bye everyone.